చెప్పండి, ఈ రోజుకి ధర్నా స్టార్ట్ చేసి ఇరవై ఐదు రోజు వరకు వచ్చింది. మరి ఈ రోజు నుంచి విరమించుకోకపోతే కనుక ఉద్యోగాల నుంచి పూర్తిగా తీసేస్తా అని చెప్పి అంటున్నారు, మరి ఏం చేస్తారు మరి?
పూర్తిగా తీసేయడానికి వాళ్ళకి చట్ట పరిధి వాళ్ళకు ఉంటేనండి, మాకు ఒక చట్టం అనేది మాకు ఉంది. వాళ్ళు తీసేస్తే మేము ఎలా తెచ్చుకోవాలనేది మాకు తెలుసు. పన్నెండో తారీఖున ధర్నాకి ఎక్కాం. కనీసం ఏ ఒక్కరు కూడా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అంటే ఇతర రాజకీయవేత్తలు వచ్చి మమ్మల్ని మాకు మద్దతు ఇచ్చినా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అధికారులు మాత్రం ఏ ఒక్కరు కూడా మమ్మల్ని పరామర్శించలేదు. అలాంటి వాళ్ళు నిన్న వచ్చారు, వారికి బదులు చెప్పాము. మాకు వేతనాలు పెంచుకునేంత వరకు మేము రాము అని చెప్పాము. సమ్మె కొనసాగుతూనే ఉంటుందన్నాము. మేము ఒకవేళ మాట మార్చుకోవాలి, మాకేమన్నా వేతనాలు పెంచాలనేది గవర్నమెంటే నిర్ణయించుకోవాలండి, మేం కాదు అని మేము చెప్పామండి. ఇంకా ఏంటంటే మా మాకున్న సమస్యలు ఏంటో అని కూడా అడిగి తెలుసుకున్నారు వాళ్ళు వచ్చి. మొత్తం గ్రౌండ్ లెవెల్లో అంటే అంగన్వాడీ కేంద్రంలో ఉన్న సమస్యలు కానీ, మాపై ఉన్న సూపర్వైజర్ యొక్క రుబాబులు కానీ, ఇవన్నీ కూడా మేమెంత ఖర్చు చేస్తున్నాము అంగన్వాడీ సెంటర్లో అనేది కూడా మొత్తం ఏ బిల్లులు ఖర్చు చేస్తున్నాము, ఎలాంటి మాకు పేమెంట్స్ ఎంతవరకు వస్తుంది, అందులోంచి ఎంత తగ్గింపులు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా నిన్న చర్చించామండి. వాళ్ళు కూడా మాకేమీ రుబాబు ఏమి చేయలేదు. మేము కంపల్సరీగా వేతనాలు పెంచుకుని మేము వస్తాము అని చెప్పేసి అన్నాము. ఇతరత్ర డిమాండ్లు ఇస్తున్నారు. ఏంటంటే పదోన్నతి కానీ, తర్వాత వయో పరిమితి కానీ ఇట్లాంటివి ఇస్తున్నారు. టీఏ బిల్స్ అంటే ఎప్పటి నుంచో టీఏ బిల్స్ రన్నింగ్లో ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చాకే టీఏ బిల్స్ కట్ చేశారు. అవి తిరిగి ఇస్తాము అని అంటే అది ఎలా కుదురుతుంది? ఎక్కడి నుంచో వచ్చిన టీఏ బిల్స్ మాకు ఇవ్వాలి కదా. రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు నుంచి మాకు ఏరియర్స్ రూపంలో వస్తాయని మేము ఆశిస్తున్నాము. ఇప్పుడేంటి ఈ ప్రభుత్వం ఏంటి ఇప్పటి నుంచి మీకు ఇస్తాము అంటే ముందు మాకు ఇవ్వనట్టే లెక్క కదా. అది జరగని పని. ఆ రెండు డిమాండ్లు అనేది అవి పాతవి, వేరే ప్రభుత్వాలు ఇచ్చినవి, వీళ్ళు ఇవ్వకుండా ఉండడానికి మాత్రం కాదు. వీళ్ళు ఇచ్చేది ఏంటంటే కనీస వేతనం, గ్రాడ్యుటీ, జీతంలో సగం పెన్షన్, ఈ మూడిట్ల మీద ఏదైనా సరే మాకు ఆధారం కానీ మాకు వేతనాలు ఇప్పుడు కొంత పెంచమని చెప్పండి, తదుపరి తదుపరి ఇంకో కొంత పెంచమని చెప్పండి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు మేము అడిగాము. అడిగితే దానికి సాల్యూషన్ ఏంటంటే వారు ఇచ్చేది ఏంటో చెప్పమని చెప్పండి. చర్చలకు పిలవడం విఫలం, చర్చలకు పిలవడం విఫలం, ఇట్లా చేస్తున్నారు. ఈ మూడు డిమాండ్ల మీద మాకు సమస్యలు ఉన్నాయి కాబట్టి అవి ప్రభుత్వం పరిష్కరించాలి. దానికోసం చర్చలకు పిలవండి, మేము వస్తాం. ఆ మూడు డిమాండ్ల మీద చర్చలకు పిలవండి, మేము వస్తాం. కాబట్టి మాకు ఆ మూడు డిమాండ్ల మీద మాకు పరిష్కార మార్గం త్వరలో చూపుతారని జగనన్న గారు మేము ఆశిస్తున్నామండి.
జగన్ గారు అంటున్నారు కదా, అసలు నేను ఎటువంటి హామీలు అయితే అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వలేదు, ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పి అంటున్నారు.
లేదు లేదండి, మేము ప్రూఫ్స్ పెట్టుకునే మాట్లాడుతున్నాం, ప్రూఫ్స్ పెట్టుకునే మాట్లాడుతున్నాం. వచ్చారు ఏంటి వెయ్యి రూపాయలు పెంచాను అంటే ఆయన పాద ఇలాగే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఆయన పాదయాత్ర చేస్తున్నారు. ఆ టైంలో మేము ధర్నాలకు వచ్చి ఉన్నాం. ఆ ధర్నాల దగ్గరకు వచ్చి ఆయన నెత్తి మీద చేయేసి కొంతమంది నెత్తి మీద ముద్దు పెట్టుకుని మరీ చెప్పారనమాట, అక్కలు చెల్లెలు మీ అందరూ కూడా నేను మాట తప్పను మాటను తెప్పను, మీరు నా కేసు చూపించండి, నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పారు. అందుకనే నిజమేమో అని నమ్మి మేము ఛాన్స్ ఇచ్చాం. అయితే వెంటనే వెయ్యి రూపాయలు పెంచారు. పెంచిన మరుక్షణమే టీఏడిఎల్ కట్ చేశారు. ఆ టీఏడిఎల్ కనీసం మాకు వెయ్యి రూపాయలు వస్తాయి. అలాంటిది టీఏడిఎల్ కట్ చేశారు, వెయ్యి రూపాయలు పెంచడం ఏంటండి? అది ఏది ఏది పెంచినట్లు లెక్క? మాకు ఎప్పటి నుంచో ప్రభు మిగతా ప్రభుత్వాలన్నీ టీఏడిఎల్ ఇస్తున్నాయి. ఆ టీఏడిఎల్ కట్ చేసి మీకు వెయ్యి రూపాయలు పెంచారంటే సరిపోద్ది అంటారా? పైగా ఆ వంటల్లో మెనూ కూడా మార్చారు. ఆ మెనూ ఏంటి, అంత క్రితమేమో తెలుగుదేశం ప్రభుత్వం ఈజీగా ఉండే పర్పస్లోనే మాకు చేసింది. అయితే ఈయనొచ్చి రకరకాల కూరలు, మరి మనిషికి చిన్న పిల్ల పిల్లాడికి వచ్చి ఐదు గ్రాములు నూనె తీయాలి అని చెప్పి అంటారు. ఐదు గ్రాములు కనీసం పది మంది పది మంది ఉంటారు, పది పది ఐదులు యాభై గ్రాములతో ఎన్ని కూరలు ఉండాలో ఒక్కసారి ఆలోచించి మీరే చెప్పండి. తర్వాత చేసిన ప్రతిది కూడా ఒక యాప్, రకరకాల యాప్లు, ఆ యాప్లతో చేసుకోవాలా, పిల్లలకి ప్రీ ప్రీ స్కూల్ ఎడ్యుకేషనే చెప్పుకోవాలా, టీహెచ్ఆర్లే ఇచ్చుకోవాలా, తర్వాత రిజిస్టర్లే రాయాలా, తర్వాత మళ్ళీ ఆ యాప్ల్లో కూడా మేము ఆన్లైన్ చేసేవి చాలా ఉంటాయండి. కనీసం పన్నెండు, ఒంటి గంట, రెండు, ఒక్కొక్కసారి ఆ అండర్ గ్రౌండ్లో ఎక్కడో పల్లెటూరులో ఉన్న వాళ్ళు తెల్లవార్లు కూడా ఆ ఆ యాప్లో మేము చేసి వర్క్ చేసి సింక్ చేయడానికి నిద్రపోకుండా మా పేరెంట్స్ని మా పిల్లల్ని డిస్టర్బ్ చేస్తూ ఎంతో కష్టపడుతున్నామండి. ఇంత పగడ్బందీగా ఇచ్చి మాకు అంత క్రితం ఒకటిన్నరకే స్కూలు అయినా కూడా ఆ ఆఫ్టర్నూన్ మా అదేంటో రికార్డ్ వర్క్ చేసుకుంటూ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు స్కూలు, ఆ తర్వాత పిల్లలకి ప్రీ స్కూల్ అంటారు, తర్వాత టీహెచ్ఆర్లు అంటున్నారు, గ్రోత్లు అంటున్నారు, మళ్ళా ఎఫ్ఆర్ఎస్ యాప్లు పెట్టారండి. ఆ ఎఫ్ఆర్ఎస్ యాప్ అంటే ఆ గడుపుతా ఉన్న వాళ్ళకి బాలింతలకి ఆ యాప్ ద్వారా మూడే మూడు రోజులు టైం ఇస్తారు. ఆ మూడు రోజుల్లో మీరు వచ్చి ఆ యాప్ ఆ యాప్ వాళ్ళ ఫేస్ యాప్ తీసుకోండి, రేషన్ ఇవ్వండి అని చెప్తారు. అయితే ఈ మూడు రోజుల్లో వేరే చోటకి పుట్టింటికి కానీ ఎక్కడికైనా వెళ్తారు, వాళ్ళ పని ఇంతే. లే ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు యాప్ తీసుకోండి అంటే వాళ్ళు హైదరాబాద్ వెళ్తారు, వాళ్ళు శ్రీకాకుళం వెళ్తారు, ఇంకో ఊరు వెళ్తారు, మేము వెళ్ళిపోమంటారా? ఎలా ఎలా ఏం పాసిబుల్ అవుద్ది చెప్పండి ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్తో? ఈ విధంగా అందుకనే మేము మాన్యువల్గా మాన్యువల్గా ఇస్తాము. ఇంకా వేరే ఏదైనా ప్రూఫ్స్ పెట్టండి, మాన్యువల్గా మేము ఇస్తామని మేము చేస్తున్నాం, మేము చెప్తున్నామండి. ఇంకా చాలా చాలా సమస్యలు ఏంటి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నైన్కి వచ్చి టాయిలెట్ తీయమంటారు. అంటే టాయిలెట్తో అంత నమ్మకం లేనప్పుడు చెక్కింగ్ సూపర్వైజర్లు వస్తారు, వాళ్ళు చూసుకుంటారు కదా. ప్రతి దానికి ఒక గంటకొక పది ఫోటోలన్నా మేము పెట్టాలి. అవి డిలీట్ చేసుకో, సాయంత్రం కూర్చుని డిలీట్ చేసుకోవడానికి బోల్డంత టైం పడుతుంది మాకు. లేకపోతే మాకు అరాకొరా ఇచ్చే కనీసం గవర్నమెంట్ ఇచ్చిన ఫోన్లు కూడా మాకు వర్కౌట్ అవ్వవు. పర్సనల్ ఫోన్ నెంబర్ ఫోన్లు ఏంటి ముప్పై వేలు నలభై వేల రూపాయలు ఫోన్లు తీసుకుంటే కానీ ఎక్కడెక్కడో ఉన్న దానికి సిగ్నల్ అందవు, ఆ యాప్స్కి సపోర్ట్ చేయవు. ఇలాంటి పరిస్థితుల్లో అంగన్వాడీ టీచర్కి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఏం సరిపోద్దా అనేది మీరే చెప్పండి.
మరి ఇప్పటికీ కూడా ఒకవేళ ప్రభుత్వం మీరు ఇచ్చిన డిమాండ్లను నెరవేర్చకపోతే కనుక మరి మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నెరవేర్చకపోతే అమ్మా, నెరవేర్చేటట్లు ఏ విధంగా చేయాలనేది అదర్వైజ్ మేము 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 చేసుకుని చర్యలు తీసుకున్నాం. కంటిన్యూస్గా మేము వాళ్ళకి భయపడేది లేదు. మా మేము చాలీ చాలని జీతాలు మేము ఎలగబెట్టే కంటే సాధించుకుని వెళ్ళడం మేము ధైర్యం చేసి ముందు అడిగి వేసామమ్మా.